Hello everyone, welcome to my channel. తొలి ఏకాదశి పండగ వచ్చేస్తుందని చెప్పి మూకుడు పెట్టాలని కొన్ని గారెలు అయితే చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక రెండు కిలోల వరకు బియ్య పిండి తీసుకుంటున్నాను. పల్లీలు వేయించుకొని పొట్టు తీసి పలుకులు చేసి పెట్టుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, నాలుగు లవంగాలు అన్నీ మిక్సీ పెట్టుకొని పెట్టుకోవాలి. ఈ పిండిలో సరిపడ కారం, తగినంత ఉప్పు, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. పలుకులుగా చేసుకున్న పల్లీలను ఒక పది నిమిషాల పాటు వాటర్లో నానబెట్టుకొని కడిగి వేసుకోవాలి. ఇలా నానబెట్టుకొని వేసుకోవడం వల్ల పల్లీలు అనేవి మనం గారెలు వేయించుకునేటప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. అలాగే నువ్వులను కూడా కడిగి వేసుకోవాలి. వీటిని ఇసుక లేకుండా గాలిచ్చి తీసుకోవాలి. తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు సీజన్ కాబట్టి కరివేపాకు చాలా దొరుకుతుంది. నేను చాలా ఎక్కువగానే వేసాను. వీటన్నింటిని పిండిలో చక్కగా కలుపుకోవాలి. బియ్య పిండిలో మనం వేసుకున్న ఉప్పు, కారం ఇవి దినుసులన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి పిండిని టేస్ట్ చూడండి, మనకు ఉప్పు సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఒకవేళ తక్కువగా అనిపిస్తే ఇప్పుడే వేసుకోండి, తర్వాత మళ్ళీ వేయరాదు. ఈలోపు స్టవ్ పైన కొన్ని వేడి నీళ్ళు పెట్టుకోండి. ఈ పిండిలో మొత్తం కలుపుకున్న తర్వాత మరిగే నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఇది తడి పొడి ఉండేలా చూసుకోవాలి ఈ పిండిని. ఈ ఏకాదశికి ఏం స్పెషల్ చేసుకున్నా చేసుకోకపోయినా గారెలు అయితే తప్పకుండా చేసుకుంటాము. మీరేం స్పెషల్స్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి వేరే గిన్నెలోనికి తీసుకొని వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే గారెలు అంత చక్కగా వస్తాయి. ఈ పిండి ముద్దని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. గారెలు చేసుకునే ప్రెస్ ఒకటి తీసుకోవాలి. ఒక కవర్ వేసుకొని ఆయిల్ ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని పెట్టి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మనకు ఇలా చేసుకుంటే గారెలు ఈజీగా రెడీ అయిపోతాయి. చేత్తో కూడా చేసుకోవచ్చు. ఈలోపు మూకుడు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనకు ఈ గారెల్ని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. మనం పల్లీలు నువ్వులు వేసుకున్నాం కాబట్టి త్వరగా వేగిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయవు, ఆయిల్ ఎక్కువ పీల్చుకోవండి. పప్పు కానీ వేసుకుంటే బొబ్బరి పప్పు, శనగపప్పు అలాంటివి వేసుకుంటే కొంచెం ఆయిల్ పీల్చుకుంటుంది, కొంచెం లేట్గా కాలుతాయి. మనం పల్లీలు కాబట్టి త్వరగా వేగిపోతాయి. అంతేనండి, ఇప్పుడు మనకి కరకరలాడే గారెలు రెడీ అయిపోయాయి.
వీటిని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని పెట్టుకోండి. వర్షాకాలం కాబట్టి బయట పెడితే మెత్తబడిపోతాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.